హాయ్ ఫ్రెండ్స్, బావి కాడికి అయితే ఇప్పుడే వచ్చిన నేను, బర్రెలు కొట్టుకొని వచ్చిన. మా ఆయన అయితే పత్తి చేనుల గొర్రు కొడతాడు. పత్తి చేను అయితే ఈ విధంగానైతే ఉంది. అంత జాలు పట్టింది మొన్న వర్షాలకు, ఇప్పుడైతే ఎండ కొడుతుంది. ప్రస్తుతానికైతే మంచిగానే ఉన్నది, కానీ వర్షాలు ఉంటేనే బాగుండు, ఇప్పుడైతే లేవు. ఇక్కడైతే ఒకటి వరి కోసే కాదు, వరి నాటేసే మిషన్ అయితే ఇక్కడ నాటేస్తుండ్రు. ఆ మిషన్ అయితే మీకు చూపెడతా చూడండి. లాస్ట్ ఇయర్ అయితే నేను ఒక నాటేసే మిషన్, ఆ మిషన్ తోటి నడుపుకుంటూ వేసేది, ఇదైతే నడుచుకుంటూ వేసేది, అది కూర్చొని పోయి వేసే మిషన్. ఇప్పుడైతే చూపెడతా చూడండి. ఇట్లా మనిషి నడుచుకుంటూ వేసుకుంటూ అయితే వస్తాండు. అక్కడి నుంచి కనబడుతుండా మీకు చూడండి. లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో అయితే పెట్టిన నాటేసే మిషన్. ఈసారి అయితే ఇది ఒక రకం మిషన్, అదైతే నడుచుకుంటూ పోయే మిషన్, అదే కూర్చొని నడిపే మిషన్, ఇదేమో నా పొలంలో నడుచుకుంటూ పోయే మిషన్. ఒకసారి 4 సార్లు అయితే పోతాను. అక్కడ నుంచి అయితే నారైతే మోసుకొస్తాను వాళ్ళు తెచ్చి ఆ వడ్డు మీద పెడితే మిషన్లోనైతే ఈయన వేసుకుంటాను. ఎట్లుంది చెప్పండి నాటైతే? మనుషులతో అయితే ఎక్కువ అవసరం లేదు. ఈ సాలు అయితే వస్తలేదు అసలు, ఒక సాలు రావట్లేదు మరి ఎందుకో.
కదా ఫ్రెండ్స్, ఎట్లుంది నాటైతే. ఇక మా ఆయన అయితే ఇటైతే గొర్రు కొట్టుకుంటా వచ్చిండు, పోతున్నాడు. బాయ్ ఫ్రెండ్స్, నాటు ఎట్లుందో కామెంట్ చేయండి. మనుషులతో అయితే ఎక్కువ అవసరం అయితే లేదు. ఎండ అయితే ఫుల్ కొడుతుంది. నేనైతే ఇక పోతున్నా. నాటు చూపెడదామని అయితే వీడియో తీసిన. మనుషులతో ఎక్కువ అవసరం అయితే లేదు, ఒక ఇద్దరు ముగ్గురు ఉంటే సరిపోతుంది నాటేయడం. Bye friends.